హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur. And ఇంకోటి వచ్చేసరికి ఆఫర్ స్టాక్ అందరూ పెడుతున్నారు. మన దాంట్లో కూడా ఆఫర్ ఎందుకు లేవు అని చెప్పి కోరుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా ఆఫర్ స్టాక్లో బెస్ట్ ఆఫర్లో బెస్ట్ కలెక్షన్. మన దాంట్లో ఏంటంటే ఫస్ట్ నుంచి పట్టు కలెక్షన్, పట్టు ఐటమ్స్ అనేది చాలామందికి ఎప్పుడు ఎవర్ గ్రీన్, ఎన్నిసార్లు పెట్టినా పట్టు కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు ట్రెండీగా ఉంటాయి. అండ్ ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసంకి కొంచెం పట్టు కలెక్షన్లో అమ్మవారికి పెట్టుకోవడానికి లంగా జాకెట్ కుట్టించుకునే వాళ్ళ కోసం ఈ నారాయణపేట స్టైల్లో పట్టు కలెక్షన్స్లో ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఈ స్టాక్ అనేది బెస్ట్ కలెక్షన్లో ఇస్తున్నాను. రేట్స్ కూడా ఫేవర్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఐటమ్ అనేది చాలా చాలా రీజనబుల్ ఇస్తానండి, ఆఫర్ స్టాక్. ఓకేనా? వీడియో లెంత్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తా. ఎవరికైనా ఇచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బెస్ట్ కాస్ట్లో ఇస్తున్నాను. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మీకు లేట్ చేయకుండా ఐటమ్స్ చెప్తున్నాను. ఇదిగోండి, ఇలాగ పట్టు కలెక్షన్లో కలర్స్ కూడా ఇలా వన్ బై వన్ చూడండి. ప్రతిదానికి ఇలా ఆపోజిట్ దీనికి తగ్గట్టు బెనారస్ బ్లౌజ్ వస్తుంది. దాదాపు 1 మీటర్ దాకా బ్లౌజ్ వస్తుంది అండి. ఇదిగోండి, ఇలా మ్యాచింగ్ బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ అనేది ఇది ఇచ్చాం. ఇదిగోండి, దీని కలర్ ఏమొచ్చింది, dark green colour, green and grey with black colour combination. And ఇది green with blue colour combination and pink and yellow colour combination. గంధం కలర్ అనుకోవచ్చు, ఎల్లో అనొచ్చు, గోల్డ్ అనొచ్చు. కాంబినేషన్ కూడా కలర్ షేడ్ వస్తాయి. ఇలాగా మీకు షేడ్స్ అనేది ఇలా వస్తుండే. బార్డర్ అనేది కాంట్రాస్ట్ ఆపోజిట్ ఇస్తాడు. శారీ అనేది మ్యాక్సిమం ఫ్రెష్ వస్తాయండి. ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ రావచ్చు, రాకపోవచ్చు. పళ్ళుకి టైజిల్స్ అనేవి వస్తాయి. శారీ ఓవరాల్గా కంటిన్యూ బార్డర్ అనేది వస్తుంది, కంటిన్యూ కట్ చెంగు నుంచి లాస్ట్ దాకా. ఇదిగోండి, శారీ అనేది ఇలా వస్తుందండి. కేవలం మళ్ళీ చెప్తున్నా, ఈ శారీస్ అనేది కేవలం కూడా ఇవన్నీ 500 నుంచి 1000 రూపాయలు, 800 కూడా మార్కెట్లో అమ్మిన స్టాకు. నేను ఇచ్చేది కేవలం 350 రూపాయలండి.
వావ్!
ఇంత రేటు మళ్ళీ మళ్ళీ రాదు. ఇదిగోండి శారీ చూడండి, బార్డర్ అనేది పైకి వచ్చి చిన్న బార్డర్ ఇస్తాడు. అండ్ బిగ్ సైజ్ వచ్చేసరికి కింద బార్డర్ వస్తాయి. లంగా జాకెట్లు కుట్టించి అమ్ముకునే వాళ్ళు, ఇంట్లో కుట్టించుకోవాలనుకున్న చిన్న పిల్లలకి, అలాగా పెద్దవాళ్ళకు కూడా, ఎందుకంటే 20 ఇయర్స్ ఏజ్ ఉన్న పిల్లలకు కూడా సూపర్ ఉంటుందండి. ఎందుకంటే లంగా జాకెట్ నేను అంత గ్యారంటీ ఇస్తాను. 350లో మీ క్లాత్ కొనుక్కున్నా కూడా 1 మీటర్ 2 మీటర్లు వస్తుంది. మీకు హ్యాపీగా ఒక డ్రెస్ కూడా కొనుక్కున్నంత కాస్ట్ కాదు. నేను శారీ విత్ బ్లౌజ్ ఇస్తున్నా. శారీకి వాడుకోండి, బ్లౌజ్కి వాడుకోండి, లెహంగాకి వాడుకోండి, what ever you want, అన్నిటికీ యూజ్ అయ్యే ఐటమ్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నా. మీరు క్లాత్ కొనుక్కున్నా కూడా ఇంత రేటు తక్కువకి నేను కాదు మీకు ఎవ్వరు ఇవ్వలేరు, ఈ రేటుకి రాదు కూడా. ఇదిగోండి, మీ ముందు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను శారీ ఇది అండ్ బ్లౌజ్ ఇది ఎలా ఉంది చూడండి, ఎంత గ్రాండ్గా ఉంది.
ఓకే.
చాలా బాగుంటాయి. శ్రావణ మాసంకి మీ కలెక్షన్కి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి. అండ్ ఇది ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదు. ఎవరికైనా నచ్చినా చూసుకొని బుక్ చేసుకోండి. గ్రీన్ కలర్కి నెమలి కంఠం, సారీ నెమలి డిజైన్ వచ్చింది. Blue border and blue Banaras blouse. ఓకేనా? నచ్చిన వాళ్ళు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి సంపంగి కలర్ అనుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసరికి మెరూన్ బార్డర్ ఇచ్చాడు, చాలా గ్రాండ్గా ఉంది. శారీస్ అన్నీ ఓపెన్ చేస్తే పడిపోతాయి కాబట్టి నేను కొన్ని ఓపెన్ చేస్తాను, మీకు అర్థమవుతుందిగా. కలర్ చూసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టుకోవచ్చు. ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. మీకు దాదాపు అన్నీ ఇలా చూపిస్తున్నాను, హ్యాపీగా మీరు బుక్ చేసుకోండి. 350 రూపాయల శారీ అంటే ఒక టాప్ కూడా ఉండదండి. ఒక టాప్ మీరు బయటకు వెళ్ళి కొనుక్కోవాలంటే 400, 500 అలా పెట్టేసుకోవచ్చు. నేను శారీ ఇస్తున్నాను, చక్కగా డ్రెస్ కూడా కుట్టించుకోవచ్చు చక్కగా. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లూ కలర్. ఓకేనా? శారీ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. ఇది పేపర్ అండి, మళ్ళీ శారీ అనుకుంది. ఇదిగోండి శారీ అనేది ఇలా వస్తుంది ఓవరాల్గా. దీంట్లో కలర్స్ చార్ట్ కూడా చూసేద్దాం. ఒక శారీకి ఒక శారీకి సంబంధం ఉండదండి. మీకు ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. Grey with black colour and ఇది ఒకటి మీకు ఇలా చూపిస్తాను. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. దాదాపు కొన్ని ఓపెన్ కూడా చేయని ఉన్నాయి, మీకు కొన్ని ఓపెన్ చేశాను. శారీస్ అని ఇలా చూపిస్తాను, నచ్చిన వాళ్ళు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొత్త కొత్త కలర్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో. సూపర్ కలర్ అంటే ఇది ఒక కలర్ కూడా చెప్పుకోవచ్చు. బిగ్ బార్డర్ ఇచ్చాడు, పికాక్ బార్డర్, పికాక్ డిజైన్ ఇచ్చి బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తాయి మ్యాక్సిమం. ఇదిగోండి కలర్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. ఇది చూడండి బార్డర్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. ఇది మీరు మీ కంపెనీలో హోల్సేల్లో షాపులకి వెళ్ళినా కూడా నేను ఇచ్చిన రేటుకి ఎవరు ఇవ్వరు, నేనైతే అది గ్యారంటీ ఇస్తాను. ఈ షేడ్స్లో ఇది ఒక షేడ్ అండి. చిన్న మిస్ప్రింట్, చిన్న డిఫెక్ట్ రావచ్చు రాకపోవచ్చు, మీకు క్లియర్గా చెప్తున్నాను. ఎవరికైనా నచ్చినా చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు మీకు నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి green with red colour combination. దీనికి బెనారస్ బ్లౌజ్ ఇలా ఇచ్చాడు.
ఓకే.
శారీ 350 అండి. మళ్ళీ మళ్ళీ మీరు ఆశ్చర్యపోయే రేట్లో నేను ఆషాఢ మాసం ఆఫర్ అంటే ఇదిగోండి ఈ రేట్లో ఇచ్చిన రేటుకి అందరూ ఇవ్వరు, నేను ఇస్తున్న రేటుకి. చూడండి border collection and green colour. ఓకేనా? అండ్ నెక్స్ట్ నేరేడు కలర్ అనుకోవచ్చు. దీనికి ఎంబోజ్ ఇచ్చాడు శారీ ఓవరాల్గా. దీనికి బ్లౌజ్ అనేది ఇదిగోండి డార్క్ బార్డర్ కలర్ ఏదైతే ఉందో అది బ్లౌజ్ ఇచ్చాడు. శారీ స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి, అప్పుడే నేను ఆర్డర్ అనేది తీసుకోగలం. ఇదిగోండి కంపెనీ ఐటమ్స్, ఇదిగోండి చూడండి దీనికి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చాడు. అండ్ దీంట్లో గ్రీన్ విత్ సిల్వర్ అండి, సిల్వర్ కలర్ కాంబినేషన్. ఎవరికైనా కావాలంటే చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ దీంట్లో ఇంకా కలర్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను వన్ బై వన్. ఇది చెక్స్ వస్తుందండి. అండ్ ఇప్పుడు మీకు ఏంటంటే చెక్స్ ప్యాటర్న్లో కూడా కొన్ని వస్తాయి. ఈ ప్యాటర్న్ గురించి వివరంగా చెప్తానండి. కొన్ని బ్లౌజ్ అనేవి రన్నింగ్ బ్లౌజే వస్తాయి, 6 మీటర్లు వస్తాయి, 6.20 కూడా వస్తాయి. ఇలా చెక్స్ ప్యాటర్న్ కూడా కావాలనుకున్న వాళ్ళు శారీ అనేది స్మూత్గా వస్తాయి, కాటన్ స్టైల్ లాగా కొంచెం స్మూత్గా కూడా వస్తాయి. ఎవరికైనా నచ్చిన వాటికి చూసుకొని బుక్ చేసుకోండి. ఈ స్టాక్ కూడా మీకు అదే కాస్ట్ రేట్కే వస్తాయి. ఇదిగోండి checks navy blue colour, royal blue and checks and silver pattern అండి ఇది. అండ్ ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయో చూపించేసేసి క్లోజ్ చేస్తాను. ఇదిగోండి బ్లూ కలర్, ఇది ఒకటి ఉంది. అండ్ దీనికి బ్లూ కలర్ బెనారస్ బ్లౌజే వస్తుంది, ఇలా బ్లౌజే వస్తుంది. అండ్ ఇంకా వేరేగా చెప్పుకోవాల్సి వస్తే ఇదిగోండి, ఇది ఒక శారీ ఉంచుకోండి. ఇది స్పెషల్ డిజైన్ అండి. శారీ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, శారీ పళ్ళు ఎంత బాగుంది కదా. అండ్ శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఎంత గ్రాండ్గా ఉంది. మీకు ఈ రేటుకి ఎవరైనా ఛాలెంజ్, ఈ రేటుకి కావాలంటే ఎవ్వరు నేను ఇచ్చిన రేటుకి ఇదిగోండి. 2 కావాలన్నా, సింగిల్ కావాలన్నా, 3 కావాలన్నా బుక్ చేసుకోండి. కేవలం 350 కాస్ట్లోనే ఇది కూడా ఇచ్చేస్తున్నాను. అండ్ సూపర్ కలెక్షన్ కదా. ఇంకా అండ్ ఇప్పుడు మీకు ఏంటంటే చెక్స్ ప్యాటర్న్లో కూడా కొన్ని వస్తాయి. ఈ ప్యాటర్న్ గురించి వివరంగా చెప్తానండి. కొన్ని బ్లౌజ్ అనేవి రన్నింగ్ బ్లౌజే వస్తాయి, 6 మీటర్లు వస్తాయి, 6.20 కూడా వస్తాయి. ఇలా చెక్స్ ప్యాటర్న్ కూడా కావాలనుకున్న వాళ్ళు శారీ అనేది స్మూత్గా వస్తాయి, కాటన్ స్టైల్ లాగా కొంచెం స్మూత్గా కూడా వస్తాయి. ఎవరికైనా నచ్చిన వాటికి చూసుకొని బుక్ చేసుకోండి. ఈ స్టాక్ కూడా మీకు అదే కాస్ట్ రేట్కే వస్తాయి. ఇదిగోండి checks navy blue colour, royal blue and checks and silver pattern అండి ఇది. అండ్ ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయో చూపించేసేసి క్లోజ్ చేస్తాను. ఇదిగోండి బ్లూ కలర్, ఇది ఒకటి ఉంది. అండ్ దీనికి బ్లూ కలర్ బెనారస్ బ్లౌజే వస్తుంది, ఇలా బ్లౌజే వస్తుంది. అండ్ ఇంకా వేరేగా చెప్పుకోవాల్సి వస్తే ఇదిగోండి, ఇది ఒక శారీ ఉంచుకోండి. ఇది స్పెషల్ డిజైన్ అండి. శారీ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, శారీ పళ్ళు ఎంత బాగుంది కదా. అండ్ శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఎంత గ్రాండ్గా ఉంది. మీకు ఈ రేటుకి ఎవరైనా ఛాలెంజ్, ఈ రేటుకి కావాలంటే ఎవ్వరు నేను ఇచ్చిన రేటుకి ఇదిగోండి. 2 కావాలన్నా, సింగిల్ కావాలన్నా, 3 కావాలన్నా బుక్ చేసుకోండి. కేవలం 350 కాస్ట్లోనే ఇది కూడా ఇచ్చేస్తున్నాను. అండ్ సూపర్ కలెక్షన్ కదా. ఇంకా కొంచెం ఇంకా బ్రైట్గా కాదు సార్, మనకు కొంచెం మీడియంగా కావాలంటే ఈ ఐటమ్స్ నేను 450, 500 కూడా అమ్మిన స్టాకు. ఇదిగోండి ఎంబోజ్ సాఫ్టీ స్టైల్ వస్తుందండి. శారీ ఓవరాల్గా ఇదిగోండి డార్క్ గ్రీన్ కలర్ వచ్చిన సిల్వర్ బుట్ట మొత్తం వస్తుంది. క్లాత్ అనేది స్మూత్గా వస్తుంది. ఇది క్రేప్ సిల్క్ స్టైల్లో వస్తుంది. మీకు శారీ అనేది చూపించాను కదా. ఇందులో ఇంకొక షేడ్, ఈ షేడ్ ఈ షేడ్ చూసుకోండి. ఇది వచ్చేసరికి ఎంబోజ్ డిజైన్, ఇది కూడా అదే కాస్ట్ రేంజ్లో వస్తుంది. అండ్ ఇప్పుడు మీకు చూపించే ఏంటంటే కొంచెం ఇలా వన్ బై వన్ చూపించేసుకుంటూ వెళ్తాను. పళ్ళు ఇది కాపర్ స్టైల్ అండి. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్. శారీ చూసారుగా, ఎక్సలెంట్ అండి. మొత్తం రథాల డిజైన్ అన్నీ ఇచ్చాడు. డార్క్ గ్రీన్ కలర్ అండి. చెన్నై వాళ్ళు, కోయంబత్తూరు, కేరళ ఇలాంటి వాళ్ళు కూడా బాగా ఆర్డర్లు వస్తున్నాయండి మాకు. లాంగ్ లెంత్ 350కి క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాను. శారీస్ అనేది చూసుకోండి, బుక్ చేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇదిగోండి పళ్ళు, శారీస్ అనేది ఎక్సలెంట్ అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి శారీ చూసారా. ఈ రేటుకి మళ్ళీ మళ్ళీ రావు, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఇస్తున్నాను. చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి కాటన్ బేసిక్ వస్తుంది నేను. ఇదైతే కుప్పడం పట్టు, ఇదిగోండి పట్టు కాంబినేషన్. ఓకేనా? ఒకటే ఉందని ఇస్తున్నాను. ఇదిగోండి లంగా జాకెట్ సెట్టింగ్ చేసుకోవడానికి ఇది కూచిపూడి డ్యాన్స్కి ఒకే బార్డర్లో అడుగుతూ ఉంటారు, వాళ్ళకి ఇది సెట్ అవుతుంది. చక్కగా బుక్ చేసుకోండి. ఇదిగోండి blue colour, yellow with blue and maroon with blue colour combination, black colour అండి, green with blue colour and pink అండి. అండ్ ఇది ఇందాక మీకు చూపించాగా సేమ్ అందులోనే ఫస్ట్ ఉండే అదొకటి వస్తుందండి. అండ్ ఇప్పుడు చూసారా, royal sky blue with pink, maroon with silver colour combination, green colour అండి. ఇది ఇందాక మీకు చూపించాను. ఇలాగా మోర్ దాన్ కలెక్షన్ సాఫ్టీ అండి ఇది. మీకు ఇవన్నీ ఓపెన్ చేయలేను, నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి ఎల్లో కలర్ అండి. ఓపెన్ పిక్స్ అయితే లేదు, ఎవరికైనా నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. ఇవన్నీ చిన్న చిన్న సూక్ష్మ లోపాలు వస్తున్న డిజైన్స్ ఇస్తున్నాను. ఇది సాఫ్ట్ స్టైల్ అండి. ఇవన్నీ కాస్ట్లీ కాస్ట్లీ కాంబినేషన్. మనకేంటంటే ఇంకా ఆషాఢ ఆఫర్ అని చెప్పా కదా, ఈ ఐటమ్స్ ఆ రేట్లో ఇచ్చేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి ఇదిగోండి శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇదిగోండి 350 అండి, మీరు నమ్మలేని రేట్లు నేను ఇస్తున్నాయి. కేవలం 350కే ఇస్తున్నాను. మళ్ళీ మళ్ళీ రావు ఆఫర్ రేట్కి. చేసుకోండి. Tissue with gold colour combination అండి. మొత్తం ఇలాగ ఎంబోజ్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఒక్క సెకండ్, ఇది బార్డర్ ఇలా వస్తుంది, పైకి వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ ఇది ఒకటి స్కై బ్లూ కలర్ సాఫ్ట్. ఇది ఫోల్డింగ్స్ పట్టడం వల్ల మీకు అర్థం కావట్లా. ఇదిగోండి శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. మొత్తం ఎంబోజ్ డిజైన్, చాలా కాస్ట్లీ రేంజ్. ఈ డిజైన్స్ అన్నీ కాస్ట్లీ రేంజ్లో వచ్చే డిజైన్స్ ఇవన్నీ. ఇదిగోండి ఇది సాఫ్ట్, ఇది ఒక మోడల్. ఓకేనా? ఇంకా స్టాక్ అనేది ఇంతేనండి. మీకు ఐటమ్స్ అనేది మీకు అన్నీ చూపించేసాను, కలర్స్ అన్నీ వచ్చేసినాయి. ఎవరికైనా వచ్చినా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఆర్డర్ పెట్టుకోండి.